ప్రపంచ మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక జిల్లా కోర్టు ప్రాంగణంలో న్యాయ సహాయ కేంద్రాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం భవిత తెలిపారు. మానవ హక్కులు న్యాయ సహాయంపై ప్రజలకు అవగాహన న్యాయ సహాయంపై ప్రజలకు అవగాహన కల్పించడం, అందరికీ న్యాయం అందాల చూడటం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని ఆమె పేర్కొన్నారు. ఈరోజు ఉదయం ఈ తాత్కాలిక న్యాయ సహాయ కేంద్రం అవుట్రీచ్ కార్యక్రమంకు జెండా ఊపి ప్రారంభించారు. దీన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు.
చేసిన డిస్ట్రిక్ట్ న్యాయమూర్తులకి, సీనియర్ సివిల్ జడ్జెస్కి, జూనియర్ సివిల్ జడ్జెస్కి, ముఖ్యంగా bar president, bar association members, senior న్యాయవాదులు, public prosecutors, legal aid defence counsels మరియు కక్షిదారులు అందరికీ నా నమస్కారం అండి. ఈరోజు World Human Days Human Day celebrate చేయడం జరుగుతుంది. మనకి నాల్సా వారును స్టేట్ లీగల్ సర్వీసెస్ ఆదేశం మేరకు ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుందండి. ఇది ఒక ప్రోగ్రామ్ గా కాదు. ఈసారి హ్యూమన్ డేస్ థీమ్ ఏంటంటే అవర్ ఎసెన్షియల్ నీడ్స్, అంటే మనకి కావాల్సిన ఫుడ్ కానీ, క్లోతింగ్ కానీ, సేఫ్టీ కానీ, మెడిసిన్స్ కోసం హైలైట్ చేస్తూ చెప్పడం జరిగిందండి. అందరికీ మానవ హక్కులు ఉన్నట్టుగానే ముఖ్యంగా మనకు రోజు ఆ, అవసరమైన ఇవన్నీ మనం ఏర్పాటు చేయాలి. ఆ, దీనికోసమని నాల్సా వారు, సాల్సా వారు చెప్పిన విధంగా ఏంటంటే ఈరోజు హెల్ప్ డెస్క్ ఓపెన్ చేయడం జరిగిందండి. ఈ హెల్ప్ డెస్క్ ద్వారా చట్టాలపైన అవగాహన మరియు ఎప్పుడైనా లీగల్ ఎయిడ్ ఎవరికన్నా I mean డబ్బులు లేక ఇబ్బంది పడుతూ ఒక న్యాయవాదిని ఎంగేజ్ చేసుకోలేక న్యాయ సలహా పొందలేక ఉన్నవారు అందరికీ న్యాయ సలహా ఉచితంగా ఇవ్వడం జరుగుతుందండి. దీనికి ప్యానల్ లాయర్స్ తోడ్పడతారు. ఇదే విధంగా ఫీల్డ్ లెవెల్లోనేమో పిఎల్విస్ కూడా ఆ, సహాయపడతారు. ఇదే విధంగా మేము లోక్ అదాలత్ కానీ, మీడియేషన్ కానీ, ఆల్టర్నేట్ డిస్ప్యూట్ రెజల్యూషన్స్ లో భాగంగా చేయడం జరుగుతుంది కేసుల కోసం. దీనిపైన కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. మరియు ఈరోజు ముఖ్యంగా ర్యాలీస్ కానీ, వాక్స్ కానీ, చట్టాలపైన అవగాహన కానీ క్లినిక్స్ ఎయిడ్స్ లో కూడా చెప్పడం జరిగింది. అదే మొబైల్ వెహికల్ కూడా ప్రొవైడ్ చేసి దీని ద్వారా లోక్ అదాలత్ మరియు లీగల్ సర్వీసెస్ అథారిటీ చేసే ప్రోగ్రామ్స్ అన్నింటి కోసం అవగాహన కల్పించమన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఒక మొబైల్ వెహికల్ ద్వారా అవగాహన కల్పిస్తున్నాం. మరియు ఇక్కడ ఉండే స్టూడెంట్స్ కూడా పోలీస్ స్టేషన్స్ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్స్ లో ఏ విధంగా పోలీస్ వారు మనకి ఫ్రెండ్లీ పోలీసింగ్ లో భాగంగా సహకరిస్తారో అది కూడా చెప్పడం జరుగుతుందండి. సో అందరూ వీటిపైన అవగాహన కల్పించుకొని ప్రశాంత జీవనం సాగించాలని ఆశిస్తున్నామండి. సో ఇదే విధంగా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా లీగల్ సర్వీసెస్ అథారిటీని అప్రోచ్ అవ్వాలి. మేము అన్ని డిపార్ట్మెంట్స్ వారితో కోఆర్డినేట్ చేస్తూ ఎవరికి ఏ ఇబ్బందులన్నా చూస్తూ ఉంటాం. అదేవిధంగా homes, hostels, senior citizens homes, residential hostels, government run ఆ ఫెసిలిటీస్ కూడా ప్రాపర్ గా ఉన్నాయా లేదా, పిల్లలకి సరైన చదువు అందుతుందా లేదో, వాళ్ళకి minimum needs, food, cosmetic charges, medicines proper గా అందుతున్నాయో లేదో కూడా చైర్పర్సన్ గా నేను, సెక్రటరీగా కృష్ణ ప్రసాద్ కూడా విజిట్ చేయడం జరుగుతుంది. ప్రిజన్స్ లో కూడా వాళ్ళకి ప్రాపర్ గా ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయో లేదో ముద్దాయిలకి కానీ ఇన్మేట్స్ కానీ చూడడం జరుగుతుందండి. సో ఇదే విధంగా మేము లీగల్ సర్వీసెస్ లో భాగంగా ఎన్నో వినూత్నమైన ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. ఈ పదమూడో తారీఖున లో- ఆ, లోక్ అదాలత్ ఉంది. అందరూ గ్రహించుకొని లోక్ అదాలత్ లోని మంచి కేసెస్ డిస్పోజ్ ఆఫ్ చేసుకోవాలి. హానరబుల్ చీఫ్ జస్టిస్ గారు డివిజన్ బెంచ్ లో ముఖ్యంగా ఈ చలానా కేసెస్ కూడా ఇమీడియట్ గా క్లియర్ చేయమన్నారు. ఎందుకు చలానా కేసెస్ క్లియర్ చేయమన్నారంటే ఈ మధ్యన మోటార్ యాక్సిడెంట్ కేసెస్ ఎక్కువ యాక్సిడెంట్స్ అవ్వడం, చాలా మంది I mean death కి గురవ్వడం, ఫ్యాటల్ ఇన్సిడెంట్స్ ఎక్కువైపోయి హెల్మెట్స్ వేసుకోకపోవడం కానీ, నెక్స్ట్ డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ చేయడం జరుగుతుంది. రూల్స్ అతిక్రమించి ట్రిపుల్ రైడింగ్ కానీ ఇవన్నీ ఉండకూడదు. హెల్మెట్స్ వేసుకోవడం కానీ ట్రిపుల్ రైడింగ్ ఉండకూడదు అనే ఉద్దేశంతో డ్రంక్ అండ్ డ్రైవింగ్ చలాన్స్ కూడా ఇమీడియట్ గా అమలు పరచమని ఆనరబుల్ హైకోర్టు వారు ఆదేశించారండి. సో ఇవన్నీ పాటిస్తారని అందరూ ఆశిస్తాను. హ్యాపీగా సేఫ్ గా లైఫ్ లీడ్ చేస్తారు. ఎస్పెషల్లీ ఎసెన్షియల్స్ అందరి మీద బాధ్యత ఉందండి. ఎక్కడైనా నీడీ ఉన్నా సరే, డిఫరెంట్లీ ఏబుల్డ్, విభిన్న ప్రతిభావంతులు, గవర్నమెంట్ వారు ఆటిజం కానీ ఇతర అంటే వైకల్యాలకి కూడా మంచి ఫెసిలిటీస్ కానీ వాళ్ళకి ట్రీట్మెంట్స్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో కూడా మేము అనుసం మా అనుసంధానంతో, లీగల్ సర్వీసెస్ వారి అనుసంధానంతో ఎన్నో ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అందరూ యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. నమస్తే.